శ్రీ వాసవి జయంతి ఉత్సవాలు బోధన్లో ఘనంగా నిర్వహణ. అమ్మవారి జన్మోత్సవ వేడుకల్లో భక్తుల సమూహం. నూతన వస్త్రాల అలంకరణతో వాసవి అమ్మవారు మెరిసిపడ్డారు. పట్టణమంతా భక్తి శ్రద్ధలతో గర్జించిన వాసవి జయంతి వేడుకలు. వైశాఖ శుద్ధ దశమిని పురస్కరించుకుని బోధన్ పట్టణం పోస్ట్ ఆఫీస్ సమీపంలో ఉన్న శ్రీ నగరేశ్వర శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ వాసవి జయంతి ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా అమ్మవారికి నూతన వస్త్రాలతో అలంకరణ చేశారు. అష్టాదశ పండ్ల రసాలతో అభిషేకాలు, పంచామృత అభిషేకాలు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు కుంకుమార్చన, పూల అర్చనలు చేశారు. ఆలయంలో భజనలు, కీర్తనలు ముగ్ధతరంగా సాగాయి. ఈ ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు మరియు వివిధ ప్రాంతాల ఆర్య వైశ్య సంఘాల సభ్యులు సమర్థవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు కొత్త రాజేశ్వర్, గంజి వెంకటేశం, పబ్బ మురళి, కంటాల రమేష్, కన్నె సంతోష్, వాసర గంగాధర్, గంగం కిరణ్, పార్షి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మోత్సవాంగత్వేన యథాశక్తిదా ధ్యానేన సంహిత ద్రవ్యేన ధ్యానావనాని షోడశోపచార పూజానేన అభిషేకం.
ఒకసారి జలాశయాలు నిండుతాయి, కుంటలు చెరువులు నిండుతాయి. ఆ ప్రోగైన నీళ్లతో మనం సంవత్సరం అంతా పంటలు పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
మరి ఈ ఉత్సవాలు ఇప్పుడే ఎందుకు చెప్పారంటే ఈ ఆలయం సరిపోతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. జన్మదినం సందర్భంగా కట్న కానుకలు సమర్పించుకోవడానికి అలవాటు. అందరూ ఒకసారి జై వాసవి అనండి. జై వాసవి అనడానికంటే ముందు మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. కూర్చున్న తర్వాతనే ఇప్పుడు మాట్లాడొస్తుంది. మీరు కూర్చుంటే ఒక ఐదు నిమిషాల్లో కార్యక్రమం ముగుస్తుంది. కార్యక్రమాలు నిదానంగా ఎవరికి ఇబ్బంది లేకుండా. జై వాసవి, జై వాసవి. వాసవి అందరికీ, వాసవి మాత భక్తులందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కృతజ్ఞతలు. ఈ ఉత్సవంలో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వాసవి మాత యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ భక్తులందరికీ లభించాలని చెప్పేసి కోరుకుంటూ ఇప్పుడే కుంకుమార్చన ముగిసింది. వాసవి మాత యొక్క అలంకరణ జరిగింది. ఆ దేవిని చూసినట్టయితే ఏ విధంగా అలంకరణ ఉందంటే శ్రీమద్దివ్య సువర్ణ రత్న గ్రైవేయ హారోజ్వలాం, శ్రీమద్దివ్య సువర్ణ రత్న ఖచిత గ్రైవేయ హారో సన్నిభాం తాం మూలాం భువనేశ్వరీం శ్రీ జగతామాధారభూతాం పరాశక్తిం జగద్ధాత్రీం కన్యకా పరమేశ్వరీం. కైలాసాచల సన్నిభే గిరిపురే సౌవర్ణ శృంగే మహాస్తంభోధ్వని మణిమంటపే సురతిరుగాంతే సింహాసనే ఆసీనాం భక్తా భక్తార్తి విధ్వంసినీం స్మితముఖీం వందే కన్యకా పరమేశ్వరి భక్తార్తి విధ్వంసిని.
పరావారిని చూడు ఓ వాసవి మాత, పరాలీలని చూడు ఓ వాసవి మాత. పరావారము నాడు పరావారము నాడు శుక్రవారము నాడు శుక్రవారము నాడు నీకు పూజలు చేతు ఓ వాసవి మాత నీకు పూజలు చేతు ఓ వాసవి మాత. చుట్టూ చుక్కలు చూడు, నడమ చంద్రుని చూడు, పరవారిని చూడు ఓ వాసవి మాత, పరాలీలను చూడు ఓ వాసవి మాత. పరవారము నాడు శుక్రవారము నాడు నీకు బెల్లం పుట్నాలు, నీకు పండ్లు పాలాలు, నీకు బెల్లం పుట్నాలు, నీకు పండ్లు పాలాలు, నీకు తెత్తునే తల్లి ఓ వాసవి మాత, నీకు తెత్తునే తల్లి ఓ వాసవి మాత. చుట్టూ చుక్కలు చూడు, నడమ చంద్రుని చూడు, పరవారిని చూడు ఓ వాసవి మాత, పరావైలను చూడు ఓ వాసవి మాత. వడవాడలోన వడవాడలోన పెనుగొండలోన పెనుగొండలోన వడవాడలోన పెనుగొండలోన వెలసి ఉన్నది తల్లి ఓ వాసవి మాత. పెను.
జై వాసవి. దేవుడు అందరికీ రక్ష. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మన ప్రజలందరికీ రక్షగా నిలుస్తారు. మరి వారు వాసవి మాత యొక్క ఆశీస్సులు అందుకోవడానికి పట్టణ సిఐ గారు శ్రీ వెంకటనారాయణ గారు వచ్చి ఉన్నారు. వారికి స్వాగతం పలుకుచు అట్లాగే వాసవి మాత యొక్క కృపా కటాక్ష వీక్షణాలు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా లభించాలని చెప్పేసి ఆ వాసవి మాతను మనసారా ప్రార్థిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
రమేష్ అన్న, ఏ రమేష్ అన్న, వీళ్ళు ఆగనే ఆగరు వీళ్ళు. కానీ అమ్మ ఒకసారి ఆగమ్మా, పక్కకు ఉండమ్మా. చెప్పినా కూడా అర్థం చేసుకున్నప్పుడు ఏం చేయాలి?
మధుగాడు.
తోడుగా వచ్చిరి వైశ్యులను అనుసరించి
వాళ్ళేమో ఒకళ్ళు ముందు రమ్మంటున్నారు.
ఉండిరి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతా కీ జై, వాసవి మాతా కీ జై, జై వాసవి, జై వాసవి.
ఈ బాల కుసుమ శక్తికి బిడ్డలు శశికాంతి మించెనమ్మా శిశువులు మెరిచుండిరి. పార్వతీ అంశంబుతో వైశ్యులకు జన్మించి.
మాసే శుక్లపక్ష దశమ్యాం వాసరావాసరస్సు సౌమ్యవాసరే శుభవాసరే గుప్తా నామధేయస్య పద్మావతి ధర్మపత్ని సమేతస్య అన్వేష్ కుమార్ నామధేయస్య ప్రత్యుషా నామధేయస్య శ్రీమాన్ యుధిష్ఠిర శ్రీమాన్ శ్రీమతా గోత్రకుల గోత్రోద్భవస్య వెంకటేశ గుప్తా నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య నానాగోత్రాణాం భవాని చంద్రకుల గోత్రస్య శ్రీధర్ కుమార రమా ధర్మపత్ని సమేతస్య కుటుంబస్య సబాంధవస్య నానాగోత్రోద్భవస్య భక్త సకుటుంబస్య సబాంధవ శుక్రకుల గోత్రోద్భవస్య శంకర.
జ్యేష్ఠ మహాలక్ష్మీ చ నాశయామ్యహం ఆభూతిమసమృద్ధిం చ స్థితాం పద్మవర్ణాం తామి భవై శ్రియం చంద్రాం ప్రభాం శరణం అహం ప్రపద్యే లక్ష్మీర్మే క్షోభవిల్వః తస్య బలాను తపసానుదంతు మాహ్యాంతరాహ్యా చ బాహ్యా లక్ష్మీ ఉపై కన్యకా పరమేశ్వరి దేవతా ప్రియత ఉత్తరమాల్య విసృజ్యనే అభిషేకం కుర్యాత్. ఆ పువ్వు తీసుకొని కన్యకా అక్షంతరేసి కన్యకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. కర్పూర మంగళమః నీరాంజన దీపం దర్శయామి శుద్ధ.
మహారాజ్ మహారాజ్ అట్లా అంతే. ఇటరా గంగాధర్ సార్ రైట్ వచ్చి.
పైడికుల లక్ష్మణ్ వినోద సకుటుంబ అత్తమామది అందరస్య అందరూ వచ్చి మీ చుట్టాలు కూడా వస్తారు. మీ అత్త మామ అందరూ వస్తారు. సకుటుంబస్య సబాంధవ గోత్రోద్భవస్య శంకరగుప్త.